ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ప్రజా ఉద్యమం, ర్యాలీలు, నిరసన కార్యక్రమాలను నిర్వహించనుంది. ఈ నేపథ్యంలో సాలూరు నియోజకవర్గంలో కూడా విస్తృతంగా ప్రజా ఉద్యమం జరగనుందని మాజీ ఉప ముఖ్యమంత్రి రాజన్నదొర తెలిపారు. సాలూరు నియోజకవర్గంలోని నాలుగు మండలాలు, సాలూరు పట్టణంలో వైసీపీ నాయకులు, మాజీ ప్రతినిధులు, అభిమానులు, పార్టీకి సంబంధం లేకుండా ప్రజలు తండోపతండాలుగా పాల్గొని ఉద్యమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాజన్నదొర మాట్లాడుతూ ప్రజా ఆరోగ్య వ్యవస్థను బలోపేతం చేయడం ప్రభుత్వ ధ్యేయమని, ప్రజల హక్కులను కాపాడే దిశగా ఈ నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయభిలాషులు, సర్పంచులు, ఎంపీటీసీలు, అన్ని మండలాలు, నాలుగు మండలాలు ఉన్నాయి. సాలూరు, మక్కువ, పాచిపెంట, మెంటాడ. అలాగే సాలూరు పట్టణంలో ఉన్న కౌన్సిలర్లు, అలాగే వైస్ వైస్ చైర్మన్లు, చైర్మన్, మాజీ కౌన్సిలర్లు, అన్ని చోట్ల ఉన్న మా పెద్దలు, పార్టీ పెద్దలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఆరు తండోపతండాలుగా రావాలి. పది గంటలకల్లే మరి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసర్ కాలనీ ఉంది. మరి మాజీ మంత్రివర్యులు రాజన్న ఇంటికి మీరు వచ్చేస్తే ఇక్కడ నుంచి కలిసి మనం అందరం కూడా ర్యాలీగా కింద స్టాండ్ వరకు వెళ్ళి వస్తాం. మన ర్యాలీ ఎప్పుడు కూడా శాంతియుతంగానే ఉంటుంది. పోలీసులకు మీ ద్వారా కూడా మనం చేస్తున్నాను, వారికి వినతి పత్రం ఇస్తాం. మిగతాలో మేము హడావిడి చేయము, ఏ ఇబ్బందులు ఉండవు. మా కోరిక ఒక్కటే, ప్రజలకి ఈ సమస్య తెలియాలి అని చెప్పడానికే వెళ్తున్నాం తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టడానికి, బాధ పెట్టడానికి కానీ భయపెట్టడానికి మేము వెళ్ళాం. ఇది ప్రజల కోసం వెళ్తున్నాం, ఇది ప్రజా వైద్యం, ప్రజల కోసం వెళ్తున్నాం. కాబట్టి నేను చెప్తున్నాను, పివి రమేష్ గారు సుమారు లక్ష మంది డాక్టర్లు ఉన్నారు, బ్రహ్మాండమైన డాక్టర్తో పనిచేయవచ్చు అసలు దేశమంతా కూడా. నా ఇద్దరు పిల్లలు కూడా డాక్టర్ రమేష్ చెప్తున్నారు, పివి రమేష్ ఆయన పెద్ద పెద్ద పదవులు చేశాడు, వైద్య వైద్య దేంట్లో డైరెక్టర్ చేశాడు, జీసీ మామూలుగా ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టర్ చేశారు, ప్రిన్సిపల్ సెక్రటరీ చేశారు. మా ఇద్దరు పిల్లలు కూడా ప్రభుత్వ ఆశ్రమం చేశారు, బ్రహ్మాండంగా ఉండేది. ప్రభుత్వ హాస్పిటల్కి ఉన్న పేరును కూడా తీసేస్తున్నారు, లాలూచి పడిపోతున్నారని చెప్తున్నారు రమేష్ గారు కూడా నిన్న లేదు. కాబట్టి ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి, ప్రజలందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా.
కర్నూలు జిల్లా ఆదో